తన వైపు దూసుకొస్తున్న తారను చంద్రుడు ఒడుపుగా పట్టుకుని ఆపాడు. ఆమె ముఖంలోకి చిరునవ్వుతూ చూస్తూ ఊయలను బలంగా తోశాడు. వేగంగా తనకు దూరంగా వెళ్ళిన తార క్షణకాలం ఆగి ఇనుమడించిన వేగంతో తన వైపు వస్తోంది. గాలిలో తార తన వైపు వస్తూనే ఉంటుంది. ఆమెను తనకు దూరంగా తీసుకువెళ్ళాలని ఎవరు ప్రయత్నించినా ఆ ఊయలలాగే ఆ ప్రయత్నంలో ఓడిపోవాల్సిందే. చంద్రుడు సగర్వంగా నవ్వుకుంటూ తన వైపు దూసుకొస్తున్న తార కోసం చేతులు చాచాడు. తార తటాలను ఊయల పీఠం మీద నుంచి కిందికి దిగి అతని చేతుల్లోకి జారింది. ఏం డోలోత్సవం చాలా తారా? చంద్రుడు నవ్వాడు. చాలు, తార బరువుగా నిట్టూర్చింది. ఏ ఆ మాత్రానికే అలసిపోయావా? చంద్రుడు ఆమెను కొద్దిగా దగ్గరగా లాగి అన్నాడు. మనం ఈ మందిరానికి వచ్చినప్పుడు ఉన్నంత ఉబలాటం ఇప్పుడు ఈ డోలిక మీద లేదు, తార మెల్లగా అంది. అలాగా? అదేమిటి, మోజు తీరిపోయిందా? దేనికి? కాదు, నీకు అర్థం కాలేదా? తార చంద్రుడి ముఖంలోకి చూస్తూ అంది. ఏమిటి? చంద్రుడు అడిగాడు. నవ్వింది. ఒకసారి నన్ను చూడు. చంద్రుడు చూశాడు. ప్రేమతో కోరికతో వెలిగిపోతున్న అతని కళ్ళు తార పాదాల నుంచి తలదాకా దీపారాధన చేస్తున్నాయి. అతని చూపులు తారకు నవ్వు తెప్పించాయి. పిచ్చి చంద్రా, నీకు చూడ్డం తెలియదు. విను, నేను ఊయలలో ఎందుకు మునుపట్లా ఊగలేనంటే ఊయలలో ఊగే నీ ప్రతిరూపం నాలో నా గర్భడోలికలో ఊగుతోంది. చంద్రుడు ఆశ్చర్యంగా చూశాడు. నిజమా? నన్ను చూసే కళ్ళతో నువ్వు ఇక దేన్ని చూడలేకపోతున్నావు. ఐదు మాసాలుగా మోస్తున్నాను మన ఆనంద ఫలాన్ని నాలో. తార అలసటగా చంద్రుడి వైపు వాలుతూ అంది. బృహస్పతితో నీ కళ్యాణం ఏకోన్ముఖం, ఆనందం ద్విముఖం అని బ్రహ్మ నన్ను దీవించారు చంద్రా. నీతో నేను పొందుతున్నది ద్విముఖమైన ఆనందం అంది తార. బృహస్పతి పూజ ముగించి లేచి చేతులు జోడించి ప్రార్థన చేస్తున్నాడు. నారాయణ నారాయణ. నారదుడి నారాయణ నామస్మరణ బృహస్పతిని తీగలా చుట్టి వెనక్కి తిప్పింది. నారద మునీంద్రులకు నమస్సులు. బృహస్పతి చేతులు జోడిస్తూ అన్నాడు. నారాయణ సతీ సమాగమ ప్రాప్తిరస్తు. నారదుడు సందర్భశుద్ధితో అన్నాడు. నారదా! బృహస్పతి కంఠం నివ్వెరపాటుతో బొంగురుగా ధ్వనించింది. ఈ నారదుడికి ఎలా తెలుసనని ఆశ్చర్యపోతున్నారా? ఇలాంటివి తెలుసుకోవడానికే బ్రహ్మగారు నన్ను కన్నారు మనసుతో. నారదుడు నవ్వుతూ అన్నాడు. మీ శిష్యులు ఇంకా ఆ తారాచంద్రుల కోసం పాపం వాళ్ళు లేని ప్రదేశాల్లో గాలిస్తూనే ఉన్నారు. నారదుడు నవ్వాడు.
నారదా, తారా అనే తార ఎక్కడుందో తెలుసా? చంద్రుడి ప్రస్తాపన లేకుండా జాగ్రత్తగా అడిగాడు బృహస్పతి. నారాయణ, తెలుసుకోకుండా మీ దర్శనానికి వస్తానా? బృహస్పతి నిట్టూర్చాడు. ఎలా ఉంది తార? ఇక్కడున్నప్పటికన్నా అందంగా, ఇక్కడున్నప్పటికన్నా ఆనందంగా ఉంది, నారదుడు నవ్వుతూ అన్నాడు. బృహస్పతి మౌనంగా విచారంగా చూశాడు. మీ శిష్యుడు చంద్రుడు మీ అందాల తారను తన మందిరంలో ఉంచుకున్నాడు, నారదుడు చిరునవ్వుతో అన్నాడు. తారాచంద్రుల విలాస నిలయంగా ఉన్న ఆ చంద్రమందిర విలాసం చెబుతాను. శిష్యుల్ని దూతలుగా అక్కడికి పంపండి. రా చంద్ర. ఒంటరిగా కూర్చున్న బృహస్పతి ఉలిక్కిపడి ఆగ్రహంతో చెట్టు మీదికి చూశాడు. చిలక గుబురులో సర్దుకుంటూ తననే చూస్తోంది. ఆ పాపిష్టి చిలక అనుకరిస్తోంది తార పిలుపు అని ఆయనకు తెలుసు. కోపాగ్నిలో ఆ చిలకను మార్చి మసి చేసి వేయాలనిపిస్తున్న ఆవేశాన్ని నిగ్రహించుకుంటూ చెట్టు కొమ్మలనే చూస్తూ ఉండిపోయాడు ఆయన. పువ్వులన్నీ పిందెలుగా మారిపోయాయి. కాలం కరిగిపోతోంది. దానితో పాటు తార తిరిగి వస్తుందన్న ఆశ తరిగిపోతోంది తనలో. నారద మహర్షి సూచన మేరకు శిష్యుల్ని పంపించాడు తను. తారాచంద్రులిద్దరూ ఆ కుర్రవాళ్లను దారుణంగా అవమానించి బెదిరించి పంపివేశారు. చేసేది లేక స్వయంగా తానే వెళ్ళాడు. మందిరం ముందు పడిగాపులు కాశాడు. చాలాసేపటికి మందిరంలోంచి వెలికి వచ్చిన చంద్రుడు తార తనను పురుగులా చూశారు. గురుతల్ప గమన గమనం పాపం అన్నాడు తాను చంద్రుడితో. అందుకే కదా దర్భలతో అల్లిన ఈ ఆ తల్పాన్ని వదిలి ఇక్కడున్న హంసతూలికా తల్పాన్ని చేరాం అన్నాడు ఆ దుర్మార్గుడు. బృహస్పతి బరువుగా నిట్టూర్చాడు. తనను హీనాతిహీనంగా చిన్నబుచ్చుతూ, తనను తిరస్కరిస్తూ తార పలికిన పలుకులు గుర్తు చేసుకోవడం ఇష్టం లేక నిస్సహాయంగా తల విదిల్చాడు బృహస్పతి. గురుదేవులకు ప్రణామం. బృహస్పతి ఆలోచనలోంచి బయటపడి చూశాడు. ఎదురుగా ఇంద్రుడు. మహేంద్ర, మీరు రాలేదు, నేనే వచ్చాను. కొంతకాలంగా మీరు సభకు ఎందుకు క్రమంగా రాలేకపోతున్నారో తెలుసుకునే వచ్చాను. ఇంద్రుడు బృహస్పతితో పాటు ఆశ్రమం వైపు నడుస్తూ అన్నాడు. దేవరాజా, ఈ దేవరాజు తమ కోసం ఏ సాహసమైనా చేయగలడన్న సత్యాన్ని మీరు విస్మరించారు. ఆ చంద్రుడి దురాగతాన్ని దాచి ఉంచుకున్నారు. ఆ తారను మరచిపోండి. బ్రహ్మదేవుని మళ్ళీ ఆశ్రయించి మరొక ఉత్తమ కళత్రం మీకు లభించేలా చేస్తాను, ఇంద్రుడు ఆవేశంగా అన్నాడు. మహేంద్ర, అవును గురుదేవా, ఆ తార పరపురుషుని పరిష్వంగంలో పతిత అయిపోయింది. అది మీకు తెలుసు, మీ అది ఆమె మీకు తగదు. బృహస్పతి ఇంద్రుని వైపు నిదానించి చూశాడు. దేవరాజా, ఈ సందర్భంలో నీకు ఒక ధర్మసూక్ష్మం చెబుతాను. స్త్రీకి పరపురుష సంగమం దోషం, ఋతుస్రావంతో పోతుంది. బహిష్టుల అలాంటి స్త్రీని పవిత్రం చేస్తుంది. ఇంద్రుడు కొత్త పాఠం వింటున్నట్టు చూస్తూ ఉండిపోయాడు. మీరు సెలవిచ్చిన ధర్మసూక్ష్మం మాకు శిరోధార్యం గురుదేవా. మీ ధర్మపత్ని తారాదేవిని మీ పాదాల ముందు గురు గురుదక్షిణగా సమర్పించుకునే బాధ్యత నాది. మహేంద్ర, బృహస్పతి ఆనందంగా అన్నాడు. ఇందుకు అవసరమైతే ఆ చంద్రుడి మీద యుద్ధం ప్రకటిస్తాను, ఆశీర్వదించండి. ఇంద్రుడు ఆవేశంగా అన్నాడు. విజయోస్తు దేవేంద్ర, విజయోస్తు, బృహస్పతి ఉత్సాహంగా దీవించాడు. రాక్షసరాజు వృషపర్వుడి కొలువు కూటం. రాక్షస ప్రముఖులు వాళ్ళ గురువు ఉశనుడు ఉన్నారు. రాక్షసచారుడు తిమిరాసురుడు వచ్చి వృషపర్వుడికి నమస్కరించాడు. తిమిరా, వినదగిన వార్త తెచ్చావా? వృషపర్వుడు ప్రశ్నించాడు. మన కులానికి మహదానందం కలిగించే వార్త తెచ్చాను దేవరా, చిత్తగించండి, తిమిరాసురుడు ఉత్సాహంగా అన్నాడు. అందరూ చెవులు రిక్కించారు. దేవతల గురువు బృహస్పతి భార్య తారను ఆయన శిష్యుడు చంద్రుడు అనే కుర్రవాడు అపహరించి తీసుకువెళ్ళి తన మందిరములో పగలూరేయి ఆ వగలాడితో కులుకుతున్నాడు. తన భార్యను తిరిగి తన వద్దకు పంపమంటూ ఆ దేవగురువు పంపిన రాయబారాలు ఫలించలేదు. ఆ చంద్రుడు అడ్డం తిరిగాడు. గురువు కోసం ఇప్పుడు దేవేంద్రుడు రంగంలోకి దిగాడు. చంద్రుడితో యుద్ధం చేసి అయినా సరే గురుపత్నిని తెచ్చి అప్పగిస్తానన్నాడు. చాలు, వృషపర్వుడు విసుగ్గా అన్నాడు. ఎవడో శిష్యుడు గురువు భార్యను చంకబెట్టుకుపోతే మనకేమిటిరా? ఇతర వార్తలుంటే విన్నవించుకో. ఆగు వృషపర్వ, ఒక క్షణం ఆగు, ప్రక్కనే ఉన్న ఉశనుడు అన్నాడు. ఇది మనం అతి జాగరూకతతో గమనించవలసిన కీలక సమాచారం. తిమిరా, విషయం పూర్తిగా విన్నవించు. ఇంద్రుడు ఏం చేయబోతున్నాడు? చిత్తం గురు, దేవదూతను ఆ చంద్రుడి వద్దకు రాయబారం పంపించారని అంటుంటే విని పరుగెట్టుకొచ్చాను. ఉశనుడు తటాలున ఆసనం మీద నుంచి లేచాడు. వృషపర్వ, నేను వెళ్ళాలి. ఎక్కడికి గురుదేవా? వృషపర్వుడు ఆశ్చర్యంగా అడిగాడు. చంద్రుడి మందిరానికి, ఉశనుడు ముక్తసరిగా అన్నాడు. చంద్రుడి మందిరానికా? మీరా? వృషపర్వుడు ఆశ్చర్యంగా అడిగాడు. ఎందుకు ఎందుకు గురుదేవా? ఇంద్రుడి దౌత్యానికి చంద్రుడు లోబడకుండా చేయడానికి. ఎందుకు? వృషపర్వుడు కళ్ళు చిట్లించాడు. చంద్రుడు తిరగబడితే, తన మాట వినకపోతే ఇంద్రుడు ఏం చేస్తాడు? ఉశనుడు ప్రశ్నించాడు. ఏం చేస్తాడు? ఆ చంద్రుడి మీదికి యుద్ధానికి వెళ్తాడు. ఆ సందర్భంలో మనం చంద్రుడికి బాసటగా నిలబడితే? ఉశనుడు చిరునవ్వుతో అడిగాడు. వృషపర్వుడు మాట్లాడకుండా కనుబొమ్మలు ముడివేశాడు.
ఇంద్రచంద్రుల యుద్ధం ఒక్కసారిగా దేవదానవ యుద్ధంగా మారిపోతుంది. దేవతలకు మనకు యుద్ధం జరిగితే ఏం జరుగుతుంది వృషపర్వ? దేవతలు చిన్నాభిన్నమైపోతారు, వృషపర్వుడు సగర్వంగా అన్నాడు. ఫలితంగా ఆ సురవైభవం అసురవైభవంగా, ఇంద్రభోగం వృషపర్వభోగంగా పరిణమిస్తాయి అంటూ ఉశనుడు ఠీవిగా అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. రాక్షసులందరూ ఆయనను ఆశ్చర్యంగా చూస్తున్నారు.